హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ ఎపిసోడ్ నెంబర్ 5. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాన్న, అన్నయ్య ఇండియా అంటే రావడానికి ఒప్పుకోడు, కానీ అన్నయ్యకి మీరంటే ప్రేమ ఉంది కదా, సో మీకు బాలేదు అంటే కన్ఫామ్గా ఇండియా వస్తాడు. అందుకే అన్నయ్యకి మీకు హెల్త్ అప్సెట్ అని అబద్ధం చెప్తే అప్పుడు అన్నయ్య మీకోసమన్నా అక్కడికి వస్తాడు. అప్పుడు నువ్వే మెల్లిగా అన్నయ్యని అక్కడ ఉండేలా చేసి అన్నయ్యతో మాట్లాడి పెళ్లి కొప్పించొచ్చు. అంతకంటే మనకి వేరే ఆప్షన్ లేదు నాన్న. మీ అల్లుడు గారే చెప్పారు ఈ ప్లాన్. నాకు ఇదే బెటర్ ఆప్షన్ అనిపించింది. కానీ జాగ్రత్త నాన్న, ఇది అబద్ధమని అన్నయ్యకి తెలిస్తే లైఫ్లో మీతో కూడా మాట్లాడరు. అందుకే జాగ్రత్తగా ఆలోచించి స్టెప్ తీసుకోండి. సార్ కాఫీ అంటూ జానకి రాగానే, నాన్న జానకి వచ్చిందా? ఒకసారి ఫోన్ ఇవ్వండి. హాయ్ కలెక్టర్ గారు, ఎలా ఉన్నారు? ఏంటి నాకు కాల్ కూడా చేయలేదు? నువ్వే వెళ్ళిపోయావు శ్రావ్య, నేను వస్తున్నా అని తెలిసి కూడా ఉండకుండా వెళ్ళిపోతావా? కోపం తెచ్చుకోకు జానకి, అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. నివి ఎలా ఉంది? సార్ని చూసుకొని బాగా అల్లరి చేస్తుంది. చింటూ బాగున్నాడా? హా, స్కూల్కి కూడా వెళ్తున్నాడు. జానకి, నాన్నని కొంచెం జాగ్రత్తగా చూసుకో. నువ్వు చెప్పాలా శ్రావ్య? సార్ని బానే చూసుకుంటాను అని కాసేపు మాట్లాడి ఆనందరావు గారికి ఇవ్వగానే, నాన్న నేను చెప్పిన దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నాకు తెలిసి అదే బెటర్ ఆప్షన్. బాయ్ డాడ్, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ పెట్టేస్తుంది. సార్, శ్రావ్యతో మాట్లాడిన మీరెందుకు డల్గా ఉన్నారు? ఏం చెప్పాలి జానకి, నాది చెప్పినా తీరే సమస్య కాదు. సార్, ప్రాబ్లం ఎంత పెద్దదైనా చెప్పుకుంటే తీరకపోవచ్చు, కానీ పంచుకుంటే బాధ తగ్గుతుందిగా. మీరు ఈ మధ్య మరీ డల్గా కనిపిస్తున్నారు. ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. మీ అబ్బాయి గురించే కదా సార్ మీ బాధ? అవును జానకి, నా బాధంతా కూడా వాడి గురించే. ఈ వయసులో అందరూ పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటుంటే వాడు మాత్రం నాకు పెళ్లి వద్దు ఏం వద్దు అంటూ ఆడవాళ్ళని అసహించుకుంటూ అందరికీ దూరం అయిపోతున్నాడు. సార్, ఇన్ని రోజులు మిమ్మల్ని అడగలేదు, కానీ మీరిలా ఉంటే చూడలేకపోతున్నాను అసలు. ప్రాబ్లం ఏంటో చెప్పండి సార్, నేనేమన్నా హెల్ప్ చేయగలనేమో చూస్తాను.
మీరిలా ఉంటే చూడలేకపోతున్నాను. చెప్తాను జానకి, నాకు కూడా ఈ బాధ గుండెల్లో దాచుకోవడం కష్టంగానే ఉంది. నా కొడుకు హర్షిత్, నా మొదటి భార్య జానకి కొడుకు. మేమిద్దరం కాలేజీ రోజుల్లో ప్రేమించుకున్నాం. ఇంట్లో ఒప్పుకున్నారు, పెళ్లి చేశారు. అంతా బానే ఉంది. హర్షిత్ పుట్టాడు. చాలా హ్యాపీ ఫ్యామిలీ, అంతా బాగుంది. కానీ సడన్ గా తెలిసింది జానకికి రేర్ బోన్ క్యాన్సర్ ఉందని. బతికించుకోవాలని చెయ్యని ప్రయత్నమే లేదు. కానీ లాభం లేకపోయింది. తాను లేకపోతే మేము అనాథలం అవుతామని నన్ను ఒప్పించి మాట తీసుకొని హర్షిత్ 2 ఏళ్ల వయసున్నప్పుడే తన చెల్లెలు కావేరినిచ్చి నాకు పెళ్లి చేసింది. తనకి సొంత చెల్లెలైనా నా దగ్గరకు వచ్చేసరికి కావేరి తనను అక్క అనుకోలేదు. హర్షిత్కి తల్లి కాలేకపోయింది. హర్షిత్కి 5 ఏళ్ళు వచ్చేసరికి జానకి చనిపోయింది. అప్పటి వరకే తల్లే లోకంగా ఉన్న చిన్నాకి తల్లి చనిపోవడం పెద్ద షాక్లానే ఇచ్చింది. ఆ టైంలో కూడా కావేరి తనకు అమ్మ కంటే పిన్నిగానే మిగిలిపోయింది. కావేరి చెడ్డదని కాదు, కానీ చిన్నాని కొడుకుగా చూసుకోలేకపోయింది. అప్పటి నుంచి వాణ్ణి నేనే చూసుకునేవాణ్ణి. చిన్న కూడా కావేరి ఎలా ఉన్నా తనని అమ్మగా, శ్రావ్యను చెల్లిగా అనుకునేవాడు. అలానే చూసుకునేవాడు. శ్రావ్య చిన్న ఫ్రెండ్ రాహుల్ని ప్రేమించింది. చిన్నానే దగ్గరుండి ఇద్దరికి పెళ్లి కుదిర్చాడు. అంతా సవ్యంగా ఉన్న టైంలో పెళ్లికి వచ్చిన కొంతమంది మాటలు విని ఆస్తంతా కూడా ఎక్కడ నేను చిన్నాకి ఇచ్చేస్తాను, తన కూతురికి అన్యాయం చేస్తాను అని పెళ్లిలో కావేరి చిన్నాని చాలా మాటలని తను బాధపడేలా చేసింది. కానొక్కటి మర్చిపోయింది, శ్రావ్య కూడా నాకు కూతురే అని తెలుసుకోలేకపోయింది. అదంతా చూసిన చిన్న ఇంకా మాతో ఉండలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఎలా ఉన్నాడో తెలియదు. జానకి చాలా చోట్ల వెతికినా మాకు చిన్న జాడ తెలియలేదు. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఇంటికి తిరిగొచ్చాడు. అప్పుడు కావేరిని శ్రావ్యతో అస్సలు మాట్లాడలేకపోతుంటే వాళ్ళ మీద కోపం అనుకున్నా. తర్వాత ఆడవాళ్ళంటే మోసం చేసేవాళ్ళు అంటూ ఏదేదో అంటూ నేను మీతో కూడా కలిసి ఉండను, నాకెవరూ వద్దు, ఏమవసరం లేదు అంటూ లండన్ వెళ్ళిపోయాడు. కావేరి వల్ల అలా అయిపోయాడు. వాడే మెల్లిగా మారుతాడు అనుకున్నాం. కానీ ఇప్పటికీ 4 ఏళ్లు జానకి, ఇంకా చిన్న అంతే ఉన్నాడు. మేము వాణ్ణి అలా చూడలేక ఎలాగైనా వాడికి పెళ్లి చేస్తే మారతాడని ఇక్కడికి తీసుకొస్తున్నాను.
అంటూ శ్రావ్య వెళ్ళింది. కానీ ఇంకా వాడు మారలేదు. అందుకే నాకు హెల్త్ బాగాలేకపోతే అప్పుడు వస్తాడు అంటూ శ్రావ్య చెప్తుంటే నేను చచ్చిపోతేనే నా కొడుకు వస్తాడా అని బాధగా ఉంది జానకి అంటూ తన గుండెల్లో నొప్పిగా ఉంటే గుండె పట్టుకుంటాడు. సార్ సార్ అంటూ అంతా వింటూ ఉన్న జానకి కంగారుగా తనను పట్టుకుంది. ఆనందరావు అలా పట్టుకుంటూనే స్పృహ తప్పి పడిపోతాడు. సార్ సార్ అంటూ కంగారు పడుతూ అంబులెన్స్ కి కాల్ చేసి వెంటనే కావేరికి కూడా చెప్పి అంబులెన్స్ రాగానే తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. మేడం మీరు కంగారు పడకండి, సార్కేం కాదు, సార్ బానే ఉంటారు అంటూ కావేరికి ధైర్యం చెప్తూ ఐసీయూ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. కాసేపటికి బయటకు వచ్చిన డాక్టర్ని చూసి, డాక్టర్ సార్కి ఎలా ఉంది? ఇప్పుడు ఆయనకి ఏం పర్వాలేదు, చిన్న మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, బట్ ఆయన చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇది ఇలానే కంటిన్యూ అయితే ఆయనకు హార్ట్ అటాక్ వస్తుంది. ఇక నుంచి జాగ్రత్తగా చూసుకోవాలి, అసలు స్ట్రెస్ తీసుకోకూడదు. ఒకసారి వెళ్ళి చూసి డిస్టర్బ్ చేయకుండా వచ్చేయండి అని ఇంకొన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. మేడం విన్నారుగా, సార్కేం కాలేదు, మీరు రిలాక్స్ అవ్వండి అని తనని తీసుకుని లోపలికి వెళ్ళింది. ఏవండి, నాకేం కాలేదు కావేరి, నువ్వు ప్రశాంతంగా రీల్స్ చేసుకో. అలా అంటారేంటి, నేనేం చేశాను? మీరే మీ అబ్బాయి గురించి ఆలోచించి ఇక్కడి వరకు తెచ్చుకున్నారు. నన్నేం చేయమంటారు? నేను ఒక్కసారి అన్నదానికి అలా చేస్తే నాదో తప్పు? అక్క కొడుకు ఒక మాట అంటే తప్ప, దానికి ఇలా చెయ్యాలా? మేడం, సార్ ఇప్పుడే ఇలా ఉన్నారు, ఇదంతా అవసరమా? మనం తర్వాత మాట్లాడుకుందాం, మీరు వెళ్ళి బయట కూర్చోండి, నేను సార్తో మాట్లాడతాను. సార్, మీరు మీ అబ్బాయిని పెళ్లి గురించి ఆలోచించి ఇలా అనకండి సార్. మీకు మీ అబ్బాయి పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండడం కావాలి, అంతే కదా? అయితే ఇంకా ఆ విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. శ్రావ్యకి ఆల్రెడీ కాల్ చేసి మీ గురించి చెప్పాను. అలానే తను చెప్పిన నిజమైంది కాబట్టి దాన్నే కంటిన్యూ చేసి మీ అబ్బాయికి చెప్పమని చెప్పాను. ఇక్కడికి వచ్చాక మీరు మీ అబ్బాయితో మాట్లాడి ఇక్కడే ఉండేలా లాక్ చేయండి. తర్వాత సంగతి తర్వాత చూసుకొని మీ అబ్బాయిని పెళ్లి కొప్పించే బాధ్యత నాది. మీరింకా ఇవేం ఆలోచించకుండా మీ అబ్బాయికి మంచి కోడని వెతికే పనిలో ఉండండి. నీకెందుకు జానకి ఇవన్నీ, నేనే చూసుకుంటానులే. అలా అంటారేంటి సార్? మీరు నాకు చేసిన దానికి నేను చేసేది చాలా చిన్నది సార్. మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇదే అనుకుంటా సార్. మీరు శ్రావ్య చెప్పినట్టు చేయండి, మిగతాది నేను చూసుకొని మీ అబ్బాయిని పెళ్లి కొప్పించే బాధ్యత నాది, సరేనా? ఆనందరావు చిన్నగా నవ్వుతాడు.
రాహుల్, ఏంటే అరుపు, ఏమొచ్చింది? నువ్విచ్చిన ఐడియా నాన్నకు చెప్తే నిజంగానే నాన్నకు మైల్డ్ స్ట్రోక్ వచ్చింది తెలుసా? అవునా? ఇప్పుడు మావయ్యకి ఎలా ఉంది మరి? పర్లేదంట, బానే ఉన్నారు జానకి చెప్పింది. అలానే మన ప్లాన్ జానకి కూడా తెలుసు. ఇది ఎలాగో నిజమే కాబట్టి అన్నయ్యకి చెప్పి అన్నయ్యని ఇండియాకి వచ్చేలా చేస్తే తనే ఏదో ఒకటి చేసి అన్నయ్యని పెళ్లి కొప్పిస్తా అని మాటిచ్చింది. వాట్, జానకినా? తనకెందుకు చెప్పిదంతా? అసలే మీ అన్నయ్య ఇప్పుడు స్త్రీ నీడ తాకని ప్రవరాఖ్యుడు, మోడ్రన్ వేషంలో ఉన్న రావణాసురుడు. ఈ హిట్లర్ టార్చర్ మేమే తట్టుకోలేకపోతున్నాం, ఇంకా జానకికి అవసరమా? ఇప్పుడే లైఫ్లో అన్ని కష్టాలు దాటుకొని ప్రశాంతంగా ఉంది. షూ, జానకి చాలా స్ట్రాంగ్ అమ్మాయి రాహుల్, అనుకుంటే సాధిస్తుంది. ఏమో మనం చేయలేని పని జానకి చేస్తుందేమో. అన్నయ్య మరి పెళ్లికి ఒప్పుకుంటే చాలు కదా. జానకి చేస్తే అంతా హ్యాపీ, చేయలేకపోతే అప్పుడు అక్కడే నాన్న ఉన్నారుగా, ఏదొకటి చేస్తారు. ముందు అన్నయ్య ఇండియా వెళ్తే చాలు. అయితే ముందెళ్ళి మీ అన్నకి విషయం చెప్పు. అసలు ఇన్ని మాటలు అంటున్నావు, అక్కడ మీ అన్నయ్య అసలు వెళ్ళడానికి ఒప్పుకుంటాడో లేదో అది తెలుసుకో ముందు. అసలే హిట్లర్. అది నిజమే కదా, తొందరలో ఆ విషయం మర్చిపోయా. అన్నయ్య ఒప్పుకుంటే బావుండు. నన్ను డ్రాప్ చేయి, నన్ను డ్రాప్ అన్నయ్య ఇంటి దగ్గర డ్రాప్ చేయి రాహుల్. ఇదేమన్నా కొత్త ఏంటే మరి అడుగుతున్నావు, రోజు చేసే పనేగా, పద అంటూ తనని డ్రాప్. నా హిట్లర్ బావ ఆఫీస్కి వచ్చేలోపు నేను వెళ్ళాలి, బాయ్ అంటూ రాహుల్ వెళ్ళిపోతాడు. అన్నయ్య, షూ, నీకు ఒకసారి చెప్తే అర్థం కదా, ఎందుకు వద్దు అంటే వస్తావు? నువ్వు ఇలానే వచ్చి నన్ను ఇరిటేట్ చేస్తే ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాను. నీకు కావలసిందంతా ఇచ్చేశాను, ఇంకేం కావాలి? అన్నయ్య ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి. నాకు మాట్లాడే ఓపిక లేదు, నువ్వు బయటకు నడువు, నాకు ఆఫీస్ టైం అవుతుంది. అన్నయ్య వెళ్ళిపోతాను, కానీ చెప్పేది విను. నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది. ఈ రోజు ఆయన అలా అవటానికి కారణం నువ్వే. మా మీద కోపం ఆయన మీద చూపిస్తున్నావు. ఇప్పుడు ఆయన దగ్గర ఉండాల్సింది మేం కాదు, నువ్వే అన్నయ్య. నువ్వుంటేనే ఆయన ధైర్యంగా ఉంటారు. వెళ్ళడం వెళ్ళకపోవడం నీ ఇష్టం. ఇది అబద్ధం కూడా కాదు. నాన్నకి నిన్ను చూడాలని చాలా ఆశగా ఉంది. ఆయన కోరిక తీర్చుతావో లేదంటే నీకెవరు అవసరం లేరు అంటే ఇక్కడే ఉంటావో నీ ఇష్టం అంటూ బయటికి వెళ్ళిపోతుంది శ్రావ్య. శ్రావ్య చెప్పిన మాటలు విన్న హర్షిత్ ఆ మాటలకి షాక్ అవుతూ అక్కడే సోఫాలో కూలబడతాడు. నాన్న అంటూ తన చిన్నతనం అంతా కళ్ళ ముందు మెదులుతుంటే అలా ఆలోచిస్తూ ఉన్నాడు.
అన్నయ్య నువ్విలా అన్న ఇండియా వెళ్తే చాలు అని అనుకుంటూ ఉంది. శ్రావ్య హర్షిత్ని చూస్తూ, నేను వద్దు అనుకున్న చోటికి నేను వెళ్ళాలా? ఇండియా మొహమే మళ్ళీ చూడకూడదు అనుకున్నా, అలాంటిది ఇప్పుడు నేను ఇండియాకి అంటే నా మీద ప్రేమ పెంచుకున్న నాన్నని ఈ టైంలో ఇలా వదిలేయాలా? ఎవరి కోసమో నేను నా డాడీకి దూరం అవ్వాలా? ఈ టైంలో కూడా నేను వెళ్లకుండా ఆయన్ని బాధ పెట్టాలా? లేదు అంటూ తన ఫోన్ తీసుకుని, గౌతమ్ మనం ఇండియా వెళ్ళాలి, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో రేపు మార్నింగ్ మనం ఇండియాలో ఉండాలి, టికెట్స్ బుక్ చేయి అంటూ కాల్ కట్ చేసి ఇంకా ఆఫీస్కి వెళ్లే మూడ్ లేక అక్కడే కూర్చుంటాడు. శ్రావ్య అదంతా చూసి హ్యాపీగా ఆనందరావు గారికి కాల్ చేసి చెప్తుంది, అన్నయ్య వస్తున్నాడు అని. నాన్న గుడ్ న్యూస్, మనం అనుకున్నట్టే అన్నయ్య ఇండియా రావాలి అనుకుంటున్నాడు. ఇప్పుడే గౌతమ్కి కాల్ చేసి టికెట్స్ కూడా బుక్ చేపించాడు. నాకు రావాలి, మిమ్మల్ని చూడాలి అని ఉంది నాన్న, కానీ నేను వస్తే అన్నయ్య మళ్ళీ అక్కడ ఉండకుండా ఉంటాడు, అందుకే నేను రావడం లేదు నాన్న. అన్నయ్యని నువ్వే ఒప్పించి ఇండియాలో ఉండేలా చేసి తనని త్వరగా పెళ్లి కొప్పించు. అన్నయ్య మారితే అంతకంటే ఇంకేం కావాలి? జానకి అన్నయ్యని ఒప్పిస్తాంది, కానీ అన్నయ్యకి లేడీస్ దగ్గరలో ఉన్నా కూడా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. పైగా జానకి అన్నయ్య గురించి కూడా పూర్తిగా తెలీదు. అందుకే నువ్వే దగ్గరుండి చూసుకోనన్నా అంటూ కాసేపు మాట్లాడి పెట్టేస్తుంది. తర్వాత రాహుల్కి చెప్పగానే నాకు గౌతమ్ ఆల్రెడీ చెప్పాడు, ఇంకా వెళ్ళి పార్టీ చేసుకో, నన్ను మాత్రం వర్క్ చేసుకోనివ్వు అంటూ పెట్టేస్తాడు. 8 ఎయిర్పోర్ట్. హర్షిత్ ఇంత సడన్ గా ఇండియాకి వెళ్ళడం ఏంటి? వెళ్తున్నందుకు హ్యాపీగా ఉన్నా ఇంత సడన్ గా ప్రోగ్రామ్ ఏంటి? 4 years తర్వాత వెళ్తున్నావు, పైగా మేము ఎన్నిసార్లు ఇండియాకి వెళ్తామంటే రాను అనేవాడివి, ఇప్పుడెందుకు వెళ్తున్నావు? రీజన్ తెలుసుకోవచ్చా? ఫ్లైట్ టైమింగ్స్ ఏంటి? హా, చెప్పవని అర్థమైంది. కనీసం ఎన్ని రోజులు అదన్నా చెప్తావా? ఇంట్లో నా వైఫ్ అడుగుతుంది మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అని. అందుకే ఈ పెళ్లి పెళ్ళాలకి దూరంగా ఉండాలి. చూసావా, పెళ్లి చేసుకున్నాక నీ ఫ్రీడమ్ని నీ చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది. మరి వాళ్ళేమన్నా ఎక్కడికన్నా వెళ్లే ముందేమన్నా చెప్తారా? అదీ లేదు. అంతా వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే జరగాలి, నచ్చినట్టే చేస్తారు. అందుకే ఆడవాళ్ళు ఆరోగ్యానికి హానికరం. Better to stay away from them. ఆడదాని నీడ కూడా పడని చోటుకు వెళ్ళిపోవాలి. అమ్మాయి ప్రేమ ఒక్కదాంతో ఆగదు. ఒకసారి ప్రేమించడం మొదలు పెడితే ఒక్కడితో ఆగదు. వాళ్ళ స్వార్థం కోసం ఏమైనా చేస్తారు. షూ, అలా కాదు హర్షిత్, ఏదో ఒకసారి అలా అయ్యిందని ప్రతిసారి అందరూ అలానే ఉంటారా?
ఎందుకంత నెగిటివ్ తీసుకుంటున్నావు? ఇంకెన్నాళ్ళు నీకు లైఫ్లో ఓ తోడుండాలి, అది పెళ్లితోనే సాధ్యం Harshit. Gautam, don't try to talk me. అమ్మాయి గురించి మాట్లాడడం నాకు అస్సలు ఇష్టం లేదు. నా లైఫ్ నా ఇష్టం. నా లైఫ్లో తోడు అంటే అది only work and money. I don't want any more. నాకేం వినడం ఇష్టం లేదు. అలానే పక్కనోళ్ళని మార్చే ఉద్దేశం కూడా లేదు. నా లైఫ్ నా ఇష్టం అని ఎలా అనుకుంటానో అలానే మీ లైఫ్ మీ ఇష్టం. ఒకసారి తగిలిన ఎదురు దెబ్బ చాలు మళ్ళీ మళ్ళీ నమ్మడానికి, నమ్మి మోసపోవడానికి నేను బేకర్గాన్ని కాదు. మళ్ళీ ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలైనా కూడా నా మీద లేడీ షాడో కూడా పడకూడదు అంటూ చెకింగ్లోకి వెళ్ళిపోతాడు. వెనకే గౌతమ్ కూడా చెకింగ్ అయ్యి ఫ్లైట్ ఎక్కుతారు. అమ్మా, తాతయ్యకి ఎలా ఉంది? నాకు చూడాలని ఉంది, నన్ను తీసుకెళ్ళమ్మా, నేను తాతయ్యని చూస్తాను. హా సరే నివి, నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను తీసుకెళ్తాను అంటూ నివి రాగానే తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. సార్ ఎలా ఉంది అంటూ లోపలికి వస్తుంది. తాతయ్య, నివి నువ్వు వచ్చావా? రా బంగారం, నిన్ను తీసుకురమ్మని నేనే మీ అమ్మకి ఫోన్ చేద్దాం అనుకున్నా, కానీ హాస్పిటల్కి ఎందుకు వద్దులే అని అనుకున్నా. నీకెలా ఉంది తాతయ్య? ఈ వైర్స్ అన్నీ ఎందుకు పెట్టారు? నాకేం కాలేదు నివి, వాళ్ళ మెషిన్స్ వర్క్ చేస్తున్నాయో లేదో అని నా మీద ట్రై చేశారు. సార్ మీకోసం డిన్నర్ తీసుకొచ్చాను, మీరు మేడం తినేయండి. మేడం ఎక్కడ సార్? హే, దానికున్న రీల్స్ పిచ్చి తెలుసుగా, నాకు బానే ఉందని ఇప్పటి వరకు నాతో రీల్స్ చేసుకొని జస్ట్ ఇంతకు ముందే హాస్పిటల్లో రీల్స్ చేయడానికి వెళ్ళింది, వచ్చేస్తుందిలే. మీకు భోజనం వడ్డించిన సార్? మేడం వస్తే తినేస్తారు, మీరు మళ్ళీ టాబ్లెట్స్ వేసుకోవాలిగా అంటూ ఆయనకి భోజనం పెట్టి టాబ్లెట్స్ వేస్తుంది. తాతయ్య మీరు బాగా తినండి, ఇలా వీక్గా ఉంటే కాదు, నాలాగా సూపర్ హీరోలా ఉండాలి. అమ్మ తాతయ్యకి మంచి ఫుడ్ పెట్టు. ఒసే వసపిట్ట, కాసేపు సైలెంట్గా ఉండు, సార్ భోజనం చేస్తారు. తాతయ్య చూడు, అమ్మ నన్ను అంటుంది. జానకి, మా నివినేమనకు, ఈ బంగారం మాట్లాడకపోతే నాకేం తోచదు. సార్ మీరు దాన్ని బాగా గారాబం చేసేస్తున్నారు. He he he, మా తాతయ్య చేస్తారు, నీకెందుకు? అమ్మా మేము మేము ఒకటి అంటూ ఆనందరావు బెడ్ ఎక్కేస్తుంటే నివి సార్కి ప్రాబ్లం అవుతుంది. నాకేం కాదులే జానకి అంటూ నివికి కూడా తినిపిస్తూ తను కూడా తినేస్తాడు. తర్వాత టాబ్లెట్స్ ఇవ్వగానే వేసుకుంటాడు. అప్పుడే కావేరి లోపలికి వస్తుంది ఫోన్ చూస్తూ. మేడం వచ్చారా? డిన్నర్ చేయండి. హా పెట్టమ్మా, రీల్స్ చేసి చేసి అలసిపోయింది.
చూసావా జానకి, ఈసారి నన్నే అంటారు. నేనేం చేశాను? మనకి జరిగింది అందరికీ తెలియాలని అప్డేట్స్ చేస్తూ ఉన్నాను. చూడు, నేను చేసిన దానికి ఎన్ని లైక్స్, కామెంట్స్, షేర్స్. అర్థం చేసుకోరు. నన్నంటే చాలు కర్రీలో కర్రీ లీఫ్ చేసేస్తారు. తాతయ్య, నాని ఏమంటుంది? అది దాని వానాకాలం చదువులు, నీకు అర్థం కాదులేనివి. ఇంకా అలసిపోయి ఉంటావు జానకి, భోజనం తెచ్చింది తిను అంటూ కావేరి వైపు చూస్తాడు. హో జానకి తెచ్చావా? నేను ఇప్పుడే ఆర్డర్ పెట్టాలి అనుకున్నా, నువ్వు తెచ్చేశావు. కలెక్టర్ అయ్యాక ఇంకా మా పనులేం చేస్తావు అనుకున్నా. అదేంటి మేడం అలా అంటారు? నేనేమైనా కూడా ఎప్పుడు మీ జానకినే. నేను కూడా మీకు జానకినే. పరిచయం మీతో అలానే ఉంటాను. మన మధ్య అధికారాలు ఉండవు మేడం. మీరంటే నాకు ఎప్పటికీ అభిమానమే. సార్ అలా ఉంటే రాకుండా ఉంటానా మేడం? హా, నువ్వన్నా అలా అనుకున్నావు, కానీ ఆయన కొడుకు అలా అనుకుంటే ఈయనకి బాధ ఉండేది కాదు. నేనేదో ఒక మాట అన్నానని వాళ్ళను వదిలేసి వెళ్ళిపోయాడు. సరే, తప్పు నేనే చేశా. ఆ రోజు ఎవరో ఏదో అన్న మాట విని వాడిని ఒక మాట అన్నాను. దాన్ని పట్టుకొని మమ్మల్ని అంటున్నాడు. నిజమే, నేను వాణ్ణి సరిగ్గా చూసుకోలేదు. కావేరి ఇంక ఆపుతావా? చేసిందంతా చేసి మళ్ళీ అంటున్నావు. నేనా నేనా నేనా? నాని, మీరలా అంటుంటే చంద్రముఖిలో జ్యోతిక అన్నట్టు ఉంది. భలే అందంగా ఉన్నారు. నీవే నిజంగానా? అయితే వెంటనే ఈ ఎమోషన్ నేను చేస్తాను, నువ్వు క్యాప్చర్ చెయ్యి అంటూ నివి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకెళ్లిపోతుంది. టీవీ వెళ్తూ వెళ్తూ ఆనందరావుని చూసి కన్ను కొట్టి కావేరితో బయటికి వెళ్ళిపోతుంది. దీనికి ఓ టైము లేదు పాడు లేదు, జరిగే మ్యాటర్ ఏంటి, దీని పిచ్చేంటి అంటూ తల పట్టుకుంటాడు. సార్ కోపం తెచ్చుకోకండి, మేడం సంగతి తెలిసిందేగా, వదిలేయండి. ఈ టైంలో ఇలా ఉండకూడదు, కూల్గా ఉండండి. అయినా నివి మీ దగ్గర చేరి మాటలు బాగా నేర్చుకుంది సార్, అందుకే మేడంని ఎక్కడ కూల్ చేయాలో అక్కడ చేసేసింది. ఎంతైనా మీ ట్రైనింగ్ సూపర్ సార్. చిన్నగా నవ్వుతూ, మరి నివి నా మనవరాలు, ఆ మాత్రం తెలివి ఉండాలి. నీలాగా మంచిగా ఉండకూడదు. ఎక్కడ ఎలా ఉండాలో నువ్వు నీ కూతుర్ని చూసి నేర్చుకో. సార్ ఇంతకీ ఏమైంది? మీ అబ్బాయి వస్తున్నాడా ఇండియాకి? హా వస్తున్నాడు జానకి. శ్రావ్య కాల్ చేసి చెప్పింది, కానీ వాడు మాత్రం కాల్ చేయలేదు. నేను చేయలేదు, మళ్ళీ చేస్తే ప్రాబ్లం కదా. ఓకే సార్, ఇంకా మీరు కూల్ అవ్వండి. మిగతావన్నీ నేను చూసుకొని మీ అబ్బాయికి పెళ్లి చేసే పూచి నాది. మీరు త్వరగా రికవర్ అయితే చాలు. మీ అబ్బాయి వచ్చిన తర్వాత మీరే మాట్లాడి ఒప్పించి ఇక్కడే ఉండేలా లాక్ చేయండి. తర్వాత సంగతి నాకు వదిలేయండి. జానకి చూసావా, నేను చేసిన రీల్కి ఇన్ని లైక్స్ వచ్చాయో. నివి కూడా భలే చేసింది. నీ కూతురికి కూడా ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. ఎవరా క్యూట్ గర్ల్ అన్నాడు తెలుసా? నేను కలెక్టర్ కూతురు, నాకు మనవరాలని చెప్పేశా. ఈమె చూస్తుంది అందుకే. అప్పుడు ఇంకా మీ అబ్బాయికి పెళ్ళయిందా, కూతురుందా అని కామెంట్స్ అనుకో. How sweet కదా. కావేరి, నీ పిచ్చి అందరికి ఎక్కించకు. అమ్మ జానకి లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు. ఇక్కడే ఉంటే నివితో కూడా ఓ ఛానల్ పెట్టిస్తుంది. మేడం మీరు భోజనం చేసేయండి, నేను మార్నింగ్ వస్తాను. తాతయ్య బాయ్. జూనియర్ జ్యోతిక బాయ్. ఎవండి చూసారా, నేను జ్యోతికలాగా ఉన్నానంట నివి చెప్పింది. నా ఇన్నర్ ఫీలింగ్ కూడా ఇదే అనుకో, కాకపోతే నివి చెప్పేసింది, నేను చెప్పలేదు అని సిగ్గుపడుతుంటే అనుకుంటూ పడుకుంటాడు. మీకు కావేరీ రీల్స్ గుర్తున్నాయి కదా, నేనైతే పడి పడి చచ్చిపోయేదాన్ని. ఇక ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.